తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చేసిన తీర్మానం పార్లమెంట్లో ఆమోదం పొందేలా భవిష్యత్ కార్యాచరణ కోసం ఈరోజు కాచిగూడలోని అభినందన్ గ్రౌండ్స్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జా సత్యం అధ్యక్షతన మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి జాతీయ బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు మరియు పలు బీసీ సంఘ నాయకులు పాల్గొన్నారు.
బీసీ బిల్లు పెట్టి బీసీలకు విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ సమాజం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం. అయితే ఈ బిల్లు అమలు చేసే వరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే వరకు కూడా మొత్తం ప్రక్రియ ప్రణాళికబద్ధంగా తీసుకెళ్లాలని, దానికంతా బీసీ సమాజం మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇదే సందర్భంలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మీద పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి అక్కడ రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని మేము పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి ప్రకటించాం. కాబట్టి పార్టీ స్టాండ్ బీసీలకు అనుకూలంగానే ఉంటుంది. బీజేపీ పార్టీ ఎప్పుడు బీసీలకే అనుకూలంగా ఉంటుంది. బీసీని ప్రధానమంత్రిని చేసింది, ఉపరాష్ట్రపతిని చేసింది, గిరిజన మహిళను రాష్ట్రపతి చేసింది. మొత్తం బీజేపీ బీసీమయమైపోయింది. కాబట్టి బీసీ రిజర్వేషన్లలో అమలు చేయడం లోపల కేంద్ర ప్రభుత్వ సహకారం పూర్తి ఉంటుంది. దీనిలో ఎలాంటి డౌట్ లేదని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ రిజర్వేషన్ల బిల్లు పాస్ అయినాక రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రక్రియ ఉంది, ప్రాసెసింగ్ ఉంది. బీహార్లో ఎట్లా చేసారు, అసెంబ్లీలో బిల్లు పాస్ అయినాక జీవో తీసారు. అరవై ఐదు శాతం రిజర్వేషన్లకు జీవో తీసి అమలు చేయడానికి చర్యలు తీసుకున్నారు. అప్పుడు కోర్టుల కేసు పడితే దాని మీద ఇప్పుడు అంత ప్రాసెస్ నడుస్తుంది. మొట్టమొదట జీవోలు తీయకుండా అమలు చేయకుండా ఒకేసారి అట్లా న్యాయ నిపుణులతోటి ముఖ్యమంత్రి గారు న్యాయ నిపుణులతో సంప్రదించి దీని ప్రాసెసింగ్ ఎట్లా చేస్తే ఖచ్చితంగా అమలు అవుతుందో, జీవో తీయాలన్నా ఒకటేసారి తీర్మానం అయితేనేమో కేంద్రంకు పంపుతావు, బిల్లు కాబట్టి ఇది కేంద్రంకు పంపాలన్నా జీవో తీయాలనేది ఒకసారి ఈ ప్రక్రియపై న్యాయ నిపుణుల చేత ఆలోచించి ముందుకు సాగాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తున్నా.
బీసీ బిల్లు రిజర్వేషన్ల బిల్లుని పార్లమెంట్లో అఖిలపక్ష మద్దతు కోరడం అనే అంశంపైన జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారికి, అలాగే నా తోటి సహచర ఉద్యమ ఉద్యమ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున శుభమిత్రులారా, పోయిన వారం తెలంగాణ అసెంబ్లీలో నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ల బిల్లు తీర్మానాన్ని అసెంబ్లీ ఆమోదించింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం మేరకు కామారెడ్డి డిక్లరేషన్లో పొందుపరిచిన విధంగా కులగణన జరిపి నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును అసెంబ్లీలో పొందుపరిచినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, సాంఘిక సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే అఖిలపక్షాలు అన్ని పార్టీలకు బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చిన ప్రతి పార్టీకి కూడా పేరు పేరున జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది యావత్ బీసీ సమాజం, బీసీ సంఘాలు, బీసీ మేధావులు అందరి సమిష్టి కృషి, అందరి విజయంతో, అందరి కష్టంతోనే మనం ఈరోజు ఈ బిల్లును సాధించుకున్నాం. ఇది బీసీలకు దక్కిన మొదటి విజయం ఈ బిల్లులో. ఇక ముందు ఈ బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తానని చెప్పింది. మరి కేంద్రంలో పార్లమెంట్లో ఈ బిల్లును పొందుపరిచి రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్ ప్రకారం షెడ్యూల్లో పొందుపరిచినప్పుడే మనకు దీనికి సంబంధించిన న్యాయపరమైన అడ్డంకులు లేకుండా మనకు రావాల్సిన రిజర్వేషన్లు అనేవి సక్రమంగా అమలవుతాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అఖిలపక్ష సభ్యులను తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి పంపించిన తర్వాత కేంద్రం పైన అన్ని రకాలుగా ఒత్తిడి తీసుకొచ్చి ఈ బిల్లుని పార్లమెంట్లో ఆమోదింపజేసినప్పుడే బీసీలకు నిజమైన ఫలితం దక్కుతుంది. దీనికోసం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిదిన ఢిల్లీ వేదికగా అన్ని పార్టీల ఎంపీలను కలవడం జరిగింది. అన్ని పార్టీల ఎంపీలకు ఈ బిల్లు ఆవశ్యకత, పార్లమెంట్లో వచ్చినప్పుడు దానికి మద్దతు ఇచ్చే విషయాలను చర్చించడం జరిగింది. దానికి అన్ని పక్షాల ఎంపీల దగ్గర నుంచి సానుకూల స్పందన వచ్చింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు కూడా బిల్లును అక్కడ కేంద్రంలో పెట్టి దాన్ని వాళ్ళ కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి చేయాల్సిన బాధ్యత ఉంది. ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వానికి ఈ బాధ్యత నుంచి వెనకడుగు వేయకుండా బాధ్యతను తీసుకొని మీరు ముందుకు వెళ్ళండి. మేము దీన్ని ఉద్యమంగా ఉద్యమం రూపంలో తీసుకుంటూ మేము మీ వెనుకుంటాం. ఉద్యమ బాధ బీసీ సంఘాలంతా, బీసీ సమాజం అంతా కూడా మీ వెంట ఉంటుంది. మనం అందరం కలిసికట్టుగా ఈ బీ బిల్లును సాధిద్దాం. భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకుందాం. మీరు చూసుకుంటే మిత్రులారా, పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో జయలలిత తమిళనాడు ప్రభుత్వంలో బీసీ బిల్లు, అక్కడ స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు ఏదైతే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉన్నాయో ఆ విద్యా ఉద్యోగ వాళ్ళు స్థానిక సంస్థల్లో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ బిల్లును పాస్ చేసింది.
విద్య విద్య
పాస్ చేసిన తర్వాత పార్లమెంటుకు వెళ్ళి ఢిల్లీ ప్రభుత్వం దగ్గర ఢిల్లీలో కూర్చొని మీరు ఈ బిల్లుని పార్లమెంట్లో ఆమోదించేంత వరకు కూడా నేను ఎట్టి పరిస్థితులలో ఢిల్లీ వదిలి వెళ్ళను అని చెప్పేసి భీష్మించుకొని కూర్చుంది. మరి అప్పుడున్న పరిస్థితులలో ఆ ఒత్తిడికి కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ప్రశాంతంగా ఇప్పుడు అక్కడ తమిళనాడులో బీసీ సమాజానికి అద్భుతంగా రిజర్వేషన్ ఫలే ఫలాలు అందు అందుతున్నాయి. మరి అలాంటి పరిస్థితి తెలంగాణలో కూడా రావాలి అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అఖిలపక్షాన్ని తీసుకొని ఢిల్లీకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చూస్తే మొన్న అసెంబ్లీలో అన్ని పార్టీలు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ అయితేనేమి, ప్రతిపక్షమైన బీఆర్ఎస్ అయితేనేమి బేషరతుగా బిల్లుకు మద్దతు ఇచ్చారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే చొరవ తీసుకొని కేంద్రం వైపు తీసుకెళ్లి బిల్లును తీసుకెళ్లి అక్కడ జరగాల్సిన ఆ విషయాలన్నింటిని కూడా దగ్గర ఉండి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని కూడా మేము రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు వచ్చే రెండు మూడు రోజుల్లో బీసీ సంఘాలు దాదాపు ఒక ముప్పై నలభై సంఘాలు అందరం కలిసి రేవంత్ రెడ్డి గారికి వెళ్తున్నాం. మేము ఆ సందర్భం కూడా తెలియజేస్తాం. బీసీలకు కేటాయించింది పదకొండు వేల కోట్లు.